ఇందుకూరుపేట మండలంలో జగదేవిపేట గ్రామ పంచాయతీ పరిధిలో ప్రతి అడుగు ప్రజల కోసం కార్యక్రమంలో కోవూరు తెదేపా ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి పర్యటించారు. ఈ కార్యక్రమంలో ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం రాగానే అమలు చేస్తున్న పథకాలు వివరాలు తెలియజేశారు. అలాగే YCP పాలనలో 85% పథకాలు అమలులో ఫెయిల్ అయిందని గుర్తు చేశారు. ఈ ప్రభుత్వంలో మొత్తం 733 పథకాలు హామీలు ఇవ్వగా కేవలం 80 పథకాలు మాత్రమే అమలు చేశారని తెలిపారు. ఈ పథకాల అమలు తీరులో YCP ప్రభుత్వం వైఫల్యం చెందిందని గుర్తు చేశారు. అలాగే కోవూరు నియోజకవర్గంలో సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్న 5గురిని గుర్తించి వారికి గుర్తింపు జెండాని పంపించారని, వాటిని ఈ కార్యక్రమంలో అందజేస్తున్నామని తెలిపారు. అందులో కోవూరు, విడవలూరు, ఇందుకూరుపేట మండలాలకు చెందిన 5 వ్యక్తులకు వచ్చినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక మండల అధ్యక్షులు రావెల్ల వీరేంద్ర నాయుడు, వెంకటేశ్వర రెడ్డి, గుండాల కృష్ణారెడ్డి, కొండూరు వెంకటరమణారెడ్డి, నారాయణ తదితరులు పాల్గొన్నారు.
అవైలబుల్ ఉంటుంది. మనకిచ్చిన హామీలు అన్ని కూడా పేరు పేరున ఈ హామీలన్నీ కూడా దీంట్లో రాయబడింది. అలానే ఏ నియోజకవర్గానికి ఏ జిల్లాకి ఏమేమి పథకాలు ఇచ్చారు, దాన్ని ఏమేమి ఫెయిలియర్ అయ్యారు, ఏమి హామీలు ఇచ్చారు, దాంట్లో ఆ ఫెయిలియర్స్ గురించి కూడా దీంట్లో ప్రతి ఒక్క వివరణ ఇవ్వబడుతుంది.
చాముండి
ప్రతి ఒక్కరు కూడా దీన్ని చదవాలి. కోవూరు నియోజకవర్గంలో మనకి జరిగిన అన్యాయం, మనకి ఇచ్చిన హామీలన్నీ కూడా దీంట్లో ఉన్నాయి. ప్రసన్న కుమార్ రెడ్డి కూడా దీనికి బాధ్యత వహించాలి. ఆయన పక్క నుండి ఈ హామీలన్నీ కూడా ఇప్పించారు. ఈ హామీలు ఇప్పటి వరకు నెరవేర్చకపోతే ఆయన ఏం చేస్తున్నాడు ఎమ్మెల్యేగా ప్రసన్న కుమార్ రెడ్డి గారు అని చెప్పి ఇవాళ తెలుగుదేశం పార్టీ కోవూరు నియోజకవర్గంలో మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రజల్లోకి తీసుకెళ్తాం ఈ పాంప్లెట్ ని. 80%, 85% పైగా ఫెయిలియర్ గా నిలిచారు. హామీలన్నీ కూడా ఫెయిల్ అయినాయి. నవరత్నాలు మేనిఫెస్టో, అలానే జగన్ రెడ్డి పాదయాత్రలో ఇచ్చిన హామీలన్నీ ఫెయిలియర్ గురించి బుక్లెట్ రిలీజ్ చేయబోతున్నాం. ఈ కాపీని ఆన్లైన్ లో కూడా పెడతాము. ప్రతి ఒక్కరు కూడా దీన్ని డౌన్లోడ్ చేసి చదువుకోవాలి. అలానే ఫిజికల్ కాపీలు కూడా అవైలబుల్ ఉంటాయి. మీరు అందరూ కూడా తీసుకొని దీన్ని మీరు అందరూ ప్రశ్నించాలి. మనకి రాని హక్కుల గురించి ప్రశ్నించాలి. అలానే మనకి ఇచ్చిన హామీల గురించి కూడా మీరు ప్రశ్నించాలని చెప్పి మీ అందరూ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
లైవ్లో ఇస్తున్నా. చాముండి కదా, చాముండిలో కదా ఇచ్చింది ఇప్పుడు దాకా. LIVE ఉంది మీకు.
కానీ కానీ.
చాముండి
కృష్ణారెడ్డి,
ఎందుకో అది.
జహంగీర్ భాయ్,
ఊర్లు పేర్లు.
పోతిరెడ్డిపాలెం, కోవూరు మండలం,
సుబాని,
కోవూరు మండలం పోతిరెడ్డిపాలెం,
రాజేష్,
విడవలూరు మండలం,
రాంపాలెం,
ఈరోజు ప్రతి అడుగు ప్రజల కోసంలో భాగంగా జగదేవపేట గ్రామానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ యువ నాయకులైనటువంటి పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారికి ముందుగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఆ కార్యక్రమంలో భాగమైనటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఇందుకూరుపేట మండలం నుంచి అయితే ఏమి, బయట కోవూరు నియోజకవర్గం నుంచి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, అదేవిధంగా జగదేవపేట గ్రామ ప్రజలకి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగిస్తున్న జగదేవపేట తెలుగుదేశం పార్టీ నాయకులకి, అదేవిధంగా గ్రామ ప్రజలకి అందరికీ ముందుగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి అడుగు ప్రజల కోసం ఈ కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశం ప్రతి ఇంటికి వెళ్ళి ఈ YSRCP ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ రకంగా బాధలు ప్రజలు అనుభవిస్తున్నారు, ఎటువంటి సంక్షేమ పథకాలు అభివృద్ధి లేకుండా కేవలం సంక్షేమం అని చెప్పి అది కూడా ప్రజలందరికీ అందజేయకుండా ఏ రకంగా జనాలను మోసం చేస్తున్నారు అనే ఉద్దేశం వివరించడం ఒకటైతే, ఇంకొకటి 2014 నుంచి 19 దాకా పెద్దలు పోలంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు తెలుగుదేశం ప్రభుత్వంలో శాసనసభ్యులుగా ఉన్నప్పుడు ఏ రకంగా గ్రామాల్ని అభివృద్ధి పదంలో నడిపించారు తెలుగుదేశం హయాంలో, అది ఆ విషయాన్ని వివరిస్తూ ఈ సమస్యలకి గ్రామాల్లో ఇంకేమైనా సమస్యలు ఉంటే తెలుసుకుని వాటి పరిష్కార మార్గం చూపించే విధంగా మన యువ నాయకులైనటువంటి పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారు ప్రతి గడపని తొక్కుతూ ప్రజల సమస్యల్ని తెలుసుకుంటూ, ఈరోజు ఈ సమస్యలు తెలుసుకుంటే రేపు శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత దానికి పరిష్కార మార్గం చూపించగలమని ఒక ముఖ్య ఉద్దేశంతో ముందే ప్రతి గ్రామంలో ప్రతి గడపకి పోవటం జరుగుతుంది. రేపు రాబోయే శాసనసభ ఎన్నికల్లో విద్యావంతులు యువకులైనటువంటి మన దినేష్ రెడ్డి గారిని శాసనసభ్యులుగా గెలిపించుకొని శాసనసభకు పంపించిన పాటైతే మనం గ్రామాల్ని అభివృద్ధి చేసుకోవచ్చు. తండ్రి బాటలోనే నడిచే తనయుడిగా సేనన్న వారసత్వం తీసుకుని ప్రజల కోసం పాటుపడే వ్యక్తిగా మన దినేష్ బాబుని ముందుండే శాసనసభ్యులుగా మనం శాసనసభకు పంపించాలని, అదేవిధంగా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవాలని, దానికోసం అందరం ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త నాయకుడే కాకుండా ప్రజలందరూ కూడా వివేకంతో ఆలోచించి తెలుగుదేశం పార్టీకి ఓటేయాలి. శాసనసభ్యులుగా దినేష్ బాబుని, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ ఈ రోజున సోషల్ మీడియా ప్రభావితం ఎక్కువగా ఉంది. తెలుగుదేశం పార్టీకి ఒక యాప్ ఉండాలని చెప్పి మన TDP యాప్ అని చెప్పి ఒక యాప్ని డిజైన్ చేయడం జరిగింది. అందులో ప్రతిరోజు రాష్ట్రంలో జరుగుతున్న ఇన్సిడెంట్స్ గురించి, వార్తల గురించి, అలానే కంటెంట్ అంటే ఈ రాష్ట్రంలో మనకు జరుగుతున్న అన్యాయాల గురించి, ఇప్పుడు మన దగ్గర ఒకవేళ కోవూరు నియోజకవర్గంలో ఏదైనా సమస్యలు ఉన్నాయనుకోండి, ఆ సమస్యలన్నీ కూడా దానిలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. వాటిని యాక్టివ్గా సోషల్ మీడియాలో ఎవరైతే ప్రొపగాండ్ చేస్తారో, ఎవరైతే షేర్ చేస్తుంటారో వాళ్ళందరికీ అప్రిసియేషన్గా ఉండడానికి మన కోవూరు కాన్స్టిట్యున్సీ అలానే రాష్ట్రంలోనే ఉండే అందరూ ప్రతి ఒక్క సోషల్ మీడియాలో యాక్టివ్ ఉండే పర్సన్స్కి అప్రిసియేషన్ కింద మేము వాళ్ళకి ఫ్లాగ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజున కోవూరు నియోజకవర్గంలో ఎవరైతే యాక్టివ్గా టాప్ 5 ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇవాళ మనము అప్రిసియేషన్ కింద ఫ్లాగ్స్ ఇవ్వబోతున్నాం. తెలుగుదేశం పార్టీ ఫ్లాగ్స్ ఇవ్వబోతున్నాం, డెస్క్ ఫ్లాగ్స్. ఈ రోజున ఈ ప్రెస్ మీట్ ద్వారా వాళ్ళందరినీ కూడా అప్రిషియేట్ చేస్తున్నాను. వాళ్ళు ఇలానే అన్ని ప్లాట్ఫామ్స్ లో యాక్టివ్ గా ఉండాలని చెప్పి, సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండాలి, అలానే మన TDP లో కూడా యాక్టివ్ గా ఉండాలని చెప్పి వాళ్ళందరూ కూడా కోరుకుంటూ వాళ్ళందరికీ కూడా పేరు పేరున నేను వాళ్ళందరికీ అప్రిషియేషన్ చెప్తున్నాను. వాళ్ళందరికీ కూడా మీరు ఇలానే కొనసాగాలి. ఈ రోజున మీడియా ముఖంగా వాళ్ళని అప్రిషియేట్ చేస్తున్నాము. ముందుగా వాళ్ళ పేర్లు కూడా చదువుతాను. సుమన్, అది ఇవ్వలేదు.
సుమన్.
జనవరి మాసం జాబుల మాసం అన్నావు, అది ఇవ్వలేదు. ఇవాళ అన్ని వర్గాల్ని దగా చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ పరిపాలన పూర్తి చేసుకుని ఎలక్షన్ ఇయర్లో ఎంటర్ పోతున్నాడు. ఇంకొక నెల 15 రోజులు మనకు కోడ్ కూడా రాబోతుంది, నెల 2 నెలల్లో. ఈ సమయంలో ఇప్పుడు దాకా అమలు చేయని కోడ్లు, ఇప్పుడు దాకా అమలు చేయని పథకాలు ఇంకా అమలు చేసే వీలే లేనే లేదు. ఖచ్చితంగా వాళ్ళ ఫెయిలియర్ని బయట పెడుతూ ఇవాళ మేము బుక్లెట్ కూడా రిలీజ్ చేస్తున్నాము మీడియా ముఖంగా. ఒకసారి బుక్లెట్ అందరు కూడా పంచమని చెప్పి కోరుతున్నాను. మనకి ఇండస్ట్రీస్ తీసుకొస్తాను, ఇఫ్కో సెస్ ఉంది, ఇఫ్కో సెస్ ఇండస్ట్రీస్ తీసుకొస్తాను, తద్వారా కోవూరు నియోజకవర్గ ప్రజలకి ఉపాధి కల్పిస్తానని చెప్పాను. ఇవాళ ఏ హామీని కూడా నెరవేర్చకుండా పూర్తి ఫెయిలియర్ గా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నెన్స్ ఉంది. దాని మీద ఇవాళ మేము ప్రత్యేకమైన ఒక బుక్ ని రిలీజ్ చేయబోతున్నాము. ఆ బుక్ లో ఆయన ఇచ్చిన హామీలు, జిల్లాల వారీగా ఆయన ఇచ్చిన హామీలు, NELLORE జిల్లాకి ఆయన ఇచ్చిన హామీలు, ప్రత్యేకించి కోవూరు నియోజకవర్గానికి ఇచ్చిన హామీలు అన్ని కూడా ఉన్నాయి. ఆయన వైఫల్యం చెంది ఇవాళ పూర్తి ఫెయిలియర్ గా ఉన్నారు. ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు ఎలక్షన్ ఎప్పుడు వస్తుందని చెప్పి. జగన్మోహన్ రెడ్డి గారు బుద్ధి చెప్పబోతున్నారు. ఆ ఎలక్షన్ లో ఆయన ఇచ్చిన హామీలు ఎక్కడ పోయాయని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. మేము గడప గడపకి తిరుగుతుంటే, ప్రతి అడుగు ప్రజల కోసం ప్రతి ఇంటికి వెళ్తుంటే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అడుగుతున్నారు. ఆ రోజు ఆ మాట చెప్పాడు, ఇవ్వలేదు. ఈ రోజు ఈ మాట చెప్పాడు, ఇవ్వలేదు. 3000 రూపాయలు పెన్షన్ రాగానే మొదటి ఇయర్లోనే ఇస్తాడు, ఇవ్వలేదని చెప్పి ప్రతి ఒక్కరు వాళ్ళే గుర్తు చేస్తున్నారు. అలాగే మత్స్యకారులు కూడా ఆయన నేను ప్రత్యేకించి మీకు ఇచ్చే పథకాలన్నిటికీ కలుపుకొని నేను అదనంగా మీకు ఇస్తానని చెప్పి అన్నాడు. అవి కూడా ఫెయిలియర్గా ఉన్నాడు. ఇవాళ అన్ని వర్గాల్ని దగా చేశాడు. అటు మైనార్టీలు దగా చేశాడు, గిరిజనుల్ని దగా చేశాడు, దళితుల్ని దగా చేశాడు, అలానే రైతాంగాన్ని దగా చేసి విద్యార్థి నిరుద్యోగులకి 2,35,000 ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి మన ప్రభుత్వంలో. నారా చంద్రబాబు గారు ఇవ్వట్లేదు, నేను వచ్చిన మొదటి సంవత్సరంలోనే ఇస్తాను, రాగానే అదే మొదటి నోటిఫికేషన్ అని చెప్పన్నాడు. అవి ఎక్కడ పోయినా తెలీదు, అవి ఇవ్వకపోయాడు. రాష్ట్ర ప్రజలకి, ప్రత్యేకించి కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున ఆఖరి రోజు 31 డిసెంబర్ 2023 సంవత్సరానికి కానీ ఆఖరి రోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టి 2019లో చేపట్టారు. 2023 సంవత్సరం 4 ఏళ్ల 9 నెలలు అయిపోయింది. 2024 సంవత్సరం ఎలక్షన్ ఇయర్లోకి అడుగు పెట్టబోతున్నాం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టక ముందు ఎన్నో హామీలు ఇచ్చారు, మేనిఫెస్టో రిలీజ్ చేశారు. అలానే పాదయాత్రలో కూడా ఎన్నో హామీలు ఇవ్వడం జరిగింది. దాదాపు 730 హామీలు ప్రతి నియోజకవర్గంలో ప్రతి జిల్లాకి ఒక ప్రత్యేకమైన హామీలు ఇవ్వడం జరిగింది. ఈ 730 హామీలు, మేనిఫెస్టో పథకాలు, నవరత్నాలు, అలానే ఇవన్నీ కలుపుకుంటే ఈ పథకాల్లో ఎన్ని అమలు చేశారంటే అన్ని వేలలో లెక్క పెట్టుకోవచ్చు. దాదాపు కేవలం 733 పథకాల్లో కేవలం 80 పథకాలు మాత్రమే అమల్లో ఉన్నాయి. 85% పైగా పూర్తిగా ఇచ్చిన హామీలు అన్ని కూడా ఫెయిలియర్గా నిలిచాయి. ఇవాళ ఏ హామీని కూడా నెరవేర్చలేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజున గాలి మాటలు చెప్పారు, సిపిఎస్ రద్దు చేస్తా అన్నారు, అమరావతి రాజధానిగానే నేను కొనసాగిస్తానని చెప్పన్నారు, పోలవరాన్ని పూర్తి చేస్తానని చెప్పన్నారు. అలానే మన NELLORE జిల్లా చూసుకుంటే NELLORE జిల్లా కూడా ప్రత్యేకించి 35 హామీలు ఇవ్వడం జరిగింది. అందులో కోవూరు నియోజకవర్గానికి మన ఏదైతే చక్కెర కర్మాగారం ఉందో దాన్ని ఓపెన్ చేస్తాను, షుగర్ ఫ్యాక్టరీని ఓపెన్ చేస్తానన్నాడు. అలానే షుగర్ ఫ్యాక్టరీలో ఉన్న ఎంప్లాయీలు బకాయిలు ఏదైతే ఉన్నాయో ఆ బకాయిలు 22 కోట్లు నేను క్లియర్ చేస్తానని చెప్పి అన్నాడు. అలానే మనకి ఒక ప్రత్యేకమైన డ్రై స్టోరేజ్ ఏర్పాటు చేస్తాను, ప్యాడీలన్నీ డ్రై చేసుకోవడానికి స్టోరేజ్ ఏర్పాటు చేస్తానని చెప్పి అన్నాడు. అలానే